హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ నాగపంచమి శుభాకాంక్షలు అండి. నాగుల చవితి కూడా శుభాకాంక్షలు. నిన్న చవితి, ఈరోజు పంచమి కదా. అందరూ చాలా వరకు నిన్నే పాలు పోసి వచ్చారంట, నాకైతే తెలీదు. క్యాలెండర్లో చూస్తే ఈరోజు అని ఉంది. నిన్న చేసుకున్నా, ఈరోజు చేసుకున్నా, ఎప్పుడు చేసుకున్నా దేవుడికి చేసుకోవడమే కదా. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఉదయాన్నే లేచి ఐదింటికి లేచిన, ఫోర్ థర్టీకి లేచినా కానీ పనులన్నీ పరిగెత్తినట్టే ఉన్నాయండి. కడప మాన్లు కడుక్కొని దేవుని సామాన్లు, పూజ గది అంతా నిన్నే క్లీన్ చేసేసుకున్నాను. ముందుగా కడప మాన్లు క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకుంటున్నాను కడప మానికి. తర్వాత ముగ్గేసుకొని బయట, ఇది దేవుడి రూమ్లో అనమాట. దేవుడికి దేవుడి ముందు దేవుడి రూమ్ ముందు ఉండే గడప. బయట ఉండే గడపకు కూడా పూజ చేసేసుకొని ముగ్గేసుకొని, తులసమ్మలు రెండు ఉన్నాయండి, కృష్ణ తులసి, రామ తులసి అనుకుంటాను, సరిగా అయితే తెలీదు. వాటికి కూడా పసుపు పూసేసుకొని ముగ్గేసేసుకొని అంత అయిపోయేసరికి ఆరైపోయిందండి టైము చూసేసరికి. మళ్ళీ పిల్లలకి స్కూల్ ఉంది, స్కూల్ లేకపోతే నిదానంగా చేసుకుందామంటే మళ్ళీ పిల్లలకి ఎయిట్ థర్టీకి అంతా స్కూల్ ఉంది. ఎంత ఫాస్ట్గా చేసినా కానీ ఆడికే పనులు అయిపోయినాయి. పిల్లలతో పాలు పోపించి మళ్ళీ స్కూల్కి అయితే పంపించాలి. ఫాస్ట్ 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 ఫాస్ట్గా చేసుకున్న రన్నింగ్ రేస్ చేసినట్టు ఉంటుంది అనమాట. మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్ వరకు నా టైము. ముగ్గురు పిల్లలకి బాక్సులు కట్టి రెడీ చేసి స్కూల్కి పంపించడానికి పరిగెత్తినట్టు ఉంటుంది అనమాట. మధ్యలో వేసింది కుబేర ముగ్గు, దాని చుట్టూ ఒక ఫ్లవర్ లాగా వేస్తున్నాను అనమాట. ప్రతి శుక్రవారం ఈ ముగ్గు వేస్తానండి నేను. కలసం పెట్టుకుంటాను ప్రతి శుక్రవారం, అందుకని ఇదే ముగ్గు వేస్తాను. బయట గుమ్మం ముందు వేద్దామంటే అక్కడ తొక్కుతూ ఉంటామని చెప్పి పసుపు కుంకుమ అవన్నీ ఏం పెట్టను, చీపురుతో ఊడుస్తామని. ఇదైతే క్లాత్తో క్లీన్ చేసేస్తాను కాబట్టి ఇక్కడ అందులో తొక్కము, అందుకని కుబేర ముగ్గు వేసి దాని చుట్టూ ఫ్లవర్ వేసాను. బయట అయితే అలా తామర పువ్వు వేసేసి వేసేసుకున్నాను. పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి, అదైతే వీడియో తీయలేదు. కలసము అవన్నీ పెట్టి అమ్మవారికి పూజ చేసేసుకొని టెంకాయ కొట్టలేదు, ప్రసాదం నైవేద్యం పెట్టిన తర్వాత కొడదామని. పూజ అయితే అయిపోయింది. పూజ చేసేటప్పుడు వీడియో తీయలేదు. ఇప్పుడైతే ప్రసాదం దేవుడికి పుట్టకెళ్ళడానికి నువ్వులు ఒక కప్పు నువ్వులు తీసుకొని బాగా రాళ్ళు మట్టి అందులో అన్నీ ఏరేసి అలా మెత్తగా మిక్సీ పట్టి పెంచుకున్నాము అనమాట. తర్వాత ఒక సగం కొబ్బరి అండి, ఎక్కువ వేయట్లేదు, ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు. సగం కొబ్బరి అలా ఏమంటారు తురుముకున్న బెల్లము అదంతా వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇంకా మెత్తగా పట్టుకోవచ్చు, నాకైతే టైం అయిపోతుంది. అందులో ఆ మిక్సీ కూడా ఆగి ఆగి వస్తుందండి, సరిగా రావట్లేదు. పని ఉన్నప్పుడే అన్నీ సతాయిస్తాయి అంటే అట్లే అనమాట. ఆ తర్వాత నువ్వులు ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, అవి కూడా అందులో వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఉండల్లాగా చేసుకున్నాను. కొన్ని రౌండ్గా, కొన్ని చేతి అచ్చల్లలాగా పడతాయి కదా, అలా వేసు అలా ముద్దలు కట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంట్లోకి పుట్ట దగ్గరికి రెండిటికి.
చూసారు కదా, అలా అవి ఐదు ఇవి ఇలా పెట్టుకున్నాను. తర్వాత ఏమంటారు బెల్లం బెల్లము బియ్యము అవి కడిగి పెట్టుకొని అది కూడా మిక్స్ చేసి పెట్టుకున్నాను. అది కొంచెం ఎక్కువైపోయింది బెల్లము. గుడికి వెళ్ళడానికి పెసరపప్పు అవి కూడా నానబెట్టుకొని ప్రసాదం పెట్టేసుకొని దేవుడికి పెట్టేసి హారతి ఇచ్చేసుకున్నాను. ఈరోజు ఇంట్లో అయితే నా పూజ కంప్లీట్. శుక్రవారం సాయంత్రం పూట లలితా సహస్రనామం చదువుకుంటాను. ఇంట్లో పూజ చేస్తుంటే మా పాప సౌండ్ రాలేదే ఏం చేస్తుందా అని వచ్చి చూస్తే బయట తులసమ్మకు ముక్కుతూ ఉందన్నమాట. నేను వచ్చేసరికి వీడియో తీస్తున్నానని సైడ్కి చూస్తూ ఉంది. మీలో ఎంతమంది గుమ్మం దగ్గర రాగి చెంబులో నీళ్ళు పెట్టి అందులో ఎర్ర ఎర్ర పువ్వులు పెడతారు? ఇక్కడైతే గుడికి వెళ్ళడానికి బ్యాగ్ అయితే సర్దేసుకున్నాను అన్నీ. దేవుడు నూనె, ప్రసాదాలు, దీపాలు, పాలు పాలు నీళ్ళు, పసుపు, కుంకుమ, ముగ్గు, అగ్గిపెట్టె అన్నీ పుట్టకైతే వెళ్ళిపోయాము. పూజ చేసుకుంటున్నాను పుట్ట దగ్గర. మా బాబు నాకు తెలియకుండా వీడియో తీసాడనమాట. అమ్మ ఇంట్లో అంతా తీసావు కదా, ఇక్కడ పుట్ట దగ్గర కూడా తీసి పెట్టు అని చెప్పి. అక్కడ పుట్ట దగ్గర క్లీన్ వాటర్తో ఫస్ట్ క్లీన్ చేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని తర్వాత అయితే వస్త్రం పెట్టాను. ఇది కూడా వీడియో పెట్టాలనుకుంటారు కొంతమంది. మా నాకు తెలిసిన వాళ్ళల్లోనే పూజ ఎలా చేయాలనేది కూడా తెలియదు. అంటే మా అన్న వైఫ్కే తెలియదు అనుకోండి, మా వదినకి కొత్తగా పెళ్ళయింది, వాళ్ళకి ఫోర్ మంత్స్ అయింది. అలాంటి వాళ్ళ కోసం పెడుతున్నాను అనమాట. చూసి తెలుసుకుంటాను. నా మేమైతే ఇలా చేసుకుంటాము. మా అమ్మ వాళ్ళైతే ఇంకా బాగా చేసుకుంటారండి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు నాగదేవుడు అనమాట. చీర పెట్టి అట్లా చేసుకుంటారు. నేనైతే మా ఇంట్లో అయితే చీర పెట్టేది లేదు, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. వస్త్రం పెట్టేసి అక్కడ కింద బండ దగ్గర క్లీన్ చేసుకొని వాటర్తో పసుపు కుంకుమ వేసి దీపం పెట్టేసి పాలు పోసేస్తున్నాను. ప్రసాదాలు కూడా పెట్టేశానండి. ఆకులు రెండు ఆకులు పెట్టి అలా మూడు సార్లు కొబ్బరి కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి గిన్నె, అందులో కొంచెం బెల్లం ముక్క పెట్టేసి ఆ బెల్లం ముక్క పట్టుకొని మూడు సార్లు పాలు పోయాలన్నమాట. తర్వాత పిల్లలతో కూడా పోపించాను. పిల్లలకు స్కూల్ టైం అయిపోతుందని రెడీ అయ్యి వచ్చారండి. పాపం మా వాడు ఎగ్జామ్ ఉందంట, నాకు లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని అరుస్తూనే ఉన్నాడు నన్ను. ఎంత పరిగెత్తినా అక్కడికే అయిపోతుందండి పని, ఏం చేద్దాం. చూసారు కదా పాలు పోస్తున్నాడు. నేను ఇటు నుంచి ఇటే స్కూల్కి వెళ్తానని చెప్పి బ్యాగ్ అన్నీ తెచ్చుకున్నాడు, అక్కడికి రెడీ అయిపోయి. సో మూడు సార్లు అయితే పాలు పోసేసాము. ఇప్పుడు మా చిన్నోడు వస్తాడు, జోక్ చూడండి. అదిగో అన్నయ్య ఏమో అక్కడ పోసాడు, నన్నేమో ఇక్కడ పోయమంటున్నావు అంటే నీకు అది అందదు నాన్న ఇక్కడ పోయి అంటే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ అని చెప్పి ఆలోచించి ఆలోచించి పోస్తున్నాడు పాలు. అన్ని కన్ఫ్యూజన్స్, అన్నీ తికమకలు అన్నీ మా చిన్నోడికే ఉంటాయి అన్నమాట. చూసారా, అలా మూడు సార్లు పోసేసాడు. తర్వాత మా పాపతో కూడా పోపించాడు. మా పాపతో అయితే వీడియో తీయలేదనమాట, మా వాడు వెళ్ళిపోయాడు, టైం అయిపోయింది నాకు అని చెప్పి.
మూడుసార్లు పాలు పోసిన తర్వాత ఆ పుట్ట ఉన్న చెట్టు చుట్టూ నీళ్ళు వారపోయడం అంటారండి మేమైతే, మరి మీ సైడ్ ఏమంటారో తెలీదు. అలా మూడు సార్లు నీళ్ళు అయితే వారపోస్తాము. పెళ్ళయి ఇంకా కొత్తగా పిల్లలు కాని వాళ్ళైతే దారం కూడా కడతారనమాట అలా చెట్టుకి. నేనైతే దారం అంతా పసుపు అంతా పూసేసి ఆల్రెడీ పుట్ట దగ్గర పెట్టేశాను. మేము జస్ట్ చేతికి కట్టుకోవడమే. పిల్లలు కాని వాళ్ళైతే చెట్టుకు మొత్తం అలా మనం వాటర్ వారపోస్తున్నాం కదా, అలా దారం పట్టుకొని అలా చుడతారు. ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి అనమాట. మా అమ్మ ఇప్పుడు మనం మిక్సీలో పడుతున్నాం కానీ మా అమ్మ అయితే అప్పట్లో రోట్లో దంచేదండి, బాగా గుర్తుంది నాకు. రోట్లో దంచేది నువ్వులు బెల్లము అవన్నీ చాలా కష్టపడి అవన్నీ గుర్తొస్తున్నాయి. ఇది వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs. మీరందరూ నాగుల చవితి సెలబ్రేట్ చేసుకున్నారా?